Nandamuri Balakrishna latest mass action movie Daaku Maharaj Sankranti కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కొత్త గెటప్లో బాలయ్య అదరగొట్టేశారు. ఇక మూవీ విషయానికి వస్తే ఎవరినైనా చదవడంలో మాస్టర్ చేస్తారేమో, నేను చంపడంలో చేశా, I do masters in murders అంటూ బాలయ్య డాకు మహారాజ్ సంక్రాంతి బరిలో దిగిండు. వరుసపెట్టి బాలయ్య అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి హిట్స్ కొట్టి ఫామ్లో ఉన్నాడు. దీంతో ఈ యొక్క సినిమాకు మంచి అంచనాలే ఉన్నాయి. అయితే సినిమాకు అనుకున్న స్థాయి కంటే ఎక్కువ బజ్జే క్రియేట్ అయింది. దాంతో అభిమానులు ఓ రకమైన ఉత్సాహం నెలకొంది అనే చెప్పాలి. ఇక దర్శకుడు అలాగే నిర్మాత నాగవంశీ యొక్క సినిమాకి ఇచ్చిన హైప్కు తగ్గట్లుగానే సినిమా దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే కథ 1996లో జరుగుతూ ఉంటుంది. మదనపల్లిలో హిల్స్ స్టేషన్లో ఓ పెద్ద కోటీశ్వర్ల కుటుంబం, ఆ కుటుంబానికి చెందిన ఎస్టేట్ లీజుకు తీసుకొని అందులో అక్రమాలు చేస్తూ ఉంటారు లోకల్ పొలిటీషియన్. ఆ విషయం తెలిసి ఆ కుటుంబ పెద్ద అడిగితే ఆ కుటుంబంలోని ఓ పాపను వాళ్ళు టార్గెట్ చేస్తారు. ఆ పాప ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని ఒకరికి ఫోన్ రావడంతో ఆ చిన్నారి దగ్గరకు బాలయ్య బయలుదేరతాడు. ప్రమాదంలో ఉందని ఫోన్ వచ్చిన ఆ పాప ఇంటిలో బాలయ్య డ్రైవర్గా చేరుతారు. తనను నానాజీగా పరిచయం చేసుకుంటాడు. అక్కడ పాపని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. ఆ కుటుంబానికి దగ్గరవుతూ ఉంటారు. మరోపక్క ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ స్టీఫెన్ రాజ్ డాకు ఎక్కడా అని వెతుకుతూ ఎస్టేట్ గురించి తెలుసుకుంటాడు. ఇక పాపను కుటుంబాన్ని రవికిషన్ ఏమి చేయకపోవడంతో వాళ్ళు ఎలాగైనా అంతమొందించి అక్కడ ఎస్టేట్లో ఉన్న తమ మాల్ని తీసుకెళ్లాలని ఠాగూర్ ఎంట్రీ ఇస్తాడు. అప్పుడు బాబీ డియోల్కు బాలయ్య గురించి నిజం తెలుస్తుంది. అలాగే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ స్టీఫెన్ రాజ్కు సైతం బాలయ్య ఎవరో తెలుస్తుంది. అతను మరెవరో కాదు డాకు మహారాజ్ అని గుర్తిస్తాడు. అసలు ఈ డాకు మహారాజ్ ఎవరు, ఆ పాప కుటుంబానికి అతనికి సంబంధం ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని వీక్షించి బయటకు వస్తూ ఉన్నారు ప్రముఖ కొరియోగ్రాఫర్ డిఎస్పి. అయితే డాకు మహారాజ్ మూవీని ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీని చూసిన డిఎస్పి ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.